Welcome to TS24 News. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం బలహీనపడింది. శ్రీలంకకు ఈశాన్యంగా మల్లాయిపట్టకు సమీపంలో తీవ్ర వాయుగుండం తీరం దాటినట్లుగా భారత వాతావరణ విభాగం పేర్కొంది. అయితే నేడు వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడింది.
వాతావరణ శాఖ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఆదివారం ఉదయంకు తీవ్ర అల్పపీడనంగా బలహీనపడింది. శనివారం సాయంత్రం తీరం దాటే సమయంలో ఈ వాయుగుండం మల్లాయిటివుకు 30 కిలోమీటర్లు, జాఫ్నా శ్రీలంకకు 70 కిలోమీటర్లు, మన్నార్కు 90, కరైకల్కు 190, చెన్నైకు 400 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ ఆదివారం ఉదయం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడింది. అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం వాయుగుండం ప్రభావంతో ఇప్పటికే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండటంతో తీవ్రమైన చలిగాలులు వీస్తున్నాయి. ఈ క్రమంలో ఆదివారం రాష్ట్రంలోని దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఏపీలో రైతులు సాగు చేసిన పంటలు చేతికొచ్చే దశలో ఉన్నాయి. మిర్చి, మొక్కజొన్న, వరి వంటి పంటలు కోత దశలో ఉన్నాయి. పలు ప్రాంతాల్లో మిర్చి పంట కల్లాల్లో ఉండగా మరోవైపు వరి సాగు చేసిన రైతులు వర్ష సూచనతో ఆందోళన చెందుతున్నారు. వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో రైతులు పంటలను కాపాడుకునేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు.
పార్టీ గుర్తులతో ఎన్నికలు జరిగి ఉంటే లెక్క మరోలా ఉండేది, బీఆర్ఎస్ సత్తా ఏంటో తెలిసేది. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై కేసీఆర్ అన్న మాట ఇది. మరి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు పార్టీ గుర్తులపైనే జరుగుతున్నాయి. అంటే గులాబీ పార్టీ సత్తాను నిరూపించుకోవాల్సిన సందర్భం వచ్చిందన్నమాట. అవును, ఇదే చర్చ బాగా రాజకీయాల్లో జరుగుతోంది. ఇక మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో పార్టీ గుర్తులతో జరిగే ఎన్నికలను గులాబీ బాస్ కేసీఆర్ ప్రసంగించడంతో BRS working president KTR serious గా తీసుకుంటున్నారట. మున్సిపాలిటీ ఎన్నికల్లో మెజార్టీ మున్సిపాలిటీలు కైవసం చేసుకునేలా పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తున్నారట.
వచ్చే నెలలో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. పదవీ కాలం ముగిసిన 117 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లలో ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ మధ్య జరిగిన పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సర్పంచ్లను గెలుచుకున్న 4000కు పైగా స్థానాలను గెలిచి బలమైన పోటీ ఇచ్చామని ప్రతిపక్ష బీఆర్ఎస్ చెప్తూ వస్తోంది. అయినా పంచాయతీ ఎన్నికల ఫలితాలపై గులాబీ బాస్ కేసీఆర్ సంతృప్తి వ్యక్తం చేయలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సర్పంచ్ స్థానాలను గెలిచి ఉండాల్సిందని పార్టీ నేతలతో జరిగిన అంతర్గత సమావేశాల్లో కేసీఆర్ అభిప్రాయపడినట్లు తెలంగాణ భవన్ వర్గాల టాక్. పంచాయతీ ఎన్నికలు గనక పార్టీ గుర్తుపై జరిగి ఉంటే బీఆర్ఎస్ సత్తా ఏంటో కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలిసేదని కేసీఆర్ అన్నారట.
గుర్తు లేకుండా జరిగిన ఎన్నికల్లోనే ప్రజలు అధికార పార్టీకి బుద్ధి చెప్పారని కేసీఆర్ ఇంటర్నల్ మీటింగ్లో కామెంట్స్ చేశారట. పార్టీ గుర్తులతో ఎన్నికలు జరిగి ఉంటే ఫలితాలు మరోలా ఉండేదని ఓ రకంగా ఛాలెంజ్ చేసిన కేసీఆర్ ఇప్పుడు పార్టీ గుర్తులతో జరగబోతున్న మున్సిపల్ ఎన్నికలపై స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టారట. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ను మించి కాకపోయినా ఆ పార్టీలో సరిసమానంగానైనా స్థానాలు గెలుచుకోవాలన్న పట్టుదలతో ముందుకు వెళ్తుందట బీఆర్ఎస్. కేటీఆర్ మున్సిపల్ ఎన్నికలపై సీరియస్ గా దృష్టి పెట్టారట. అందుకే ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ నేతలకు మున్సిపల్ ఎన్నికలపై దిశానిర్దేశం చేస్తున్నారట. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ వచ్చాక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా పార్టీ ముఖ్య నేతలతో కీలక సమావేశం నిర్వహిస్తారని తెలంగాణ భవన్ వర్గాలు చెప్తున్నాయి. పార్టీ గుర్తులతో ఎన్నికలు జరిగితే సత్తా చాటేవాళ్లమన్న తమ అధినేత నమ్మకాన్ని నిలబెట్టేలా మున్సిపల్ ఎన్నికల్లో గౌరవప్రదమైన స్థానాలను గెలుచుకునేలా కేటీఆర్ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారట. రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై తెలంగాణ ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, రేవంత్ రెడ్డి సర్కార్పై ఆగ్రహంగా ఉన్నారని బీఆర్ఎస్ భావిస్తోందట.
ap తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజలను చలి వణికిస్తుంది. పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఉదయం రాత్రి వేళల్లో ప్రజలు బయటికి రావాలంటేనే జంకుతున్నారు. ముఖ్యంగా 9 గంటల వరకు చలి వణికిస్తుంది. దీంతో ఉదయాన్నే కార్యాలయాలు, ఇతర పనుల నిమిత్తం వెళ్లే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి సమయాల్లో వాతావరణ శాఖ కీలక విషయాన్ని చెబుతోంది.
నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతుంది. ప్రస్తుత వాయు దిశగా కదులుతుంది. దీంతో మధ్యాహ్నానికి శ్రీలంక ట్రింకోమాలి, జాఫ్నా మధ్య తీరం దాటింది. మొదట్లో తుఫానుగా బలపడుతుందని భావించినా పరిస్థితులు అనుకూలించకపోవడంతో బలపడలేదని వాతావరణ శాఖ నిపుణులు తెలిపారు. ఈ ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిన వివరాల ప్రకారం ఏపీలోని శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలతో పాటు పలు ప్రాంతాల్లో మోస్తా నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తాయని అంచనా వేసింది. బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో తూర్పు తీరంలోని అన్ని పోర్టులకు 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. మరోవైపు తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇప్పటికే రాష్ట్రంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాన్ని చలి వణికిస్తుంది. ప్రస్తుతం వర్షాల కారణంగా చలి తీవ్రత కాస్త తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
తెలంగాణలో భూముల రిజిస్ట్రేషన్ లో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ధరణి భూభారతి పోర్టల్లోని సాంకేతిక లోపాలను ఆసరాగా చేసుకుని నిర్వాహకులు, మధ్యవర్తులు ప్రభుత్వ ఖజానాను చేరాల్సిన 42 కోట్ల స్టాంప్ డ్యూటీ సొమ్మును అక్రమంగా మళ్లించారు. ఇక CCLA audit చేయగా 4300 లావాదేవీల్లో నగదు వ్యత్యాసం ఉన్నట్లు తేలింది.
తెలంగాణ భూముల రిజిస్ట్రేషన్ల ప్రక్రియలోనూ భారీ కుంభకోణం వెలుగుచూసింది. ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన స్టాంప్ డ్యూటీ సొమ్మును అక్రమార్కుల పక్కదారి పట్టించారు.
గత 6 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన 52 లక్షల లావాదేవీలను సీసీఎల్ఏ ఆడిట్ చేయగా అందులో 4,300 లావాదేవీల్లో నగదు వ్యత్యాసం ఉన్నట్లు తేలింది. సుమారు 42 కోట్ల మేర ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి ఆ సొమ్మును మీసేవా కేంద్రాల నిర్వాహకులు, కొందరు మధ్యవర్తులు తమ ఖాతాలకు మళ్లించుకున్నట్లు అధికారులు గుర్తించారు. రిజిస్ట్రేషన్ శాఖలో ప్రతి చలానాను 3 దశల్లో తనిఖీ చేసి పటిష్టమైన వ్యవస్థ ఉంది. కానీ రెవెన్యూ శాఖ పరిధిలోని అప్పటి ధరణి, ప్రస్తుత భూభారతి పోర్టల్లో అటువంటి క్రాస్ చెక్ వ్యవస్థ లేదు. మీ సేవ నిర్వాహకులు ఇచ్చే ఇన్పుట్స్ను లేదా వారు జనరేట్ చేసే చలానా మొత్తాన్ని సరిచేసే సాంకేతిక పరిజ్ఞానాన్ని పోర్టల్కు అనుసంధానం చేయలేదు. రిజిస్ట్రేషన్ శాఖలో మార్కెట్ విలువ ప్రకారం స్టాంప్ డ్యూటీ లెక్కిస్తారు. కానీ రెవెన్యూలో మాత్రం తక్కువ విలువనే పరిగణలోకి తీసుకునే వెసులుబాటు ఉండటం అక్రమార్కులకు వరంగా మారింది. గత 6 ఏళ్లుగా ఎలాంటి ఆడిట్ జరగకపోవడం వల్ల ఈ అక్రమాలు నిర్వీర్యంగా సాగాయి. ఎంఆర్ఓ కార్యాలయంలో రోజువారీ రిజిస్ట్రేషన్లు జమైన చలానా సొమ్మును సరిచూసే వ్యవస్థ లేకపోవడం మరో ప్రధాన లోపం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించిన 4,300 అవకతవకల లావాదేవీల్లో ఎక్కువగా రంగారెడ్డి జిల్లాలోనే 2,100 లావాదేవీలు జరిగాయని సీసీఎల్ఏ డిఎస్ లోకేష్ కుమార్ తెలిపారు. ఆ తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లాలో 1,300, జనగామ ఇతర జిల్లాలో మిగిలిన 900 లావాదేవీల్లో వ్యత్యాసాలు ఉన్నట్లు వెల్లడించారు. ఈ స్కామ్ తీవ్రతను గుర్తించిన సీసీఎల్ఏ పక్కదారి పట్టిన 42 కోట్లను వెంటనే రికవరీ చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు భూభారతి పోర్టల్ను రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్లో అనుసంధానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. దీంతో రాష్ట్ర ప్రజలందరూ చలి తీవ్రతకు గజగజ వణికిపోతున్నారు. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు చలి తీవ్రత ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. దీంతో రాష్ట్ర ప్రజలు చలి తీవ్రతకు గజగజ వణికిపోతున్నారు. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు నమోదైన వివరాల ప్రకారం సంగారెడ్డి జిల్లా కోహీర్లో 7.9 డిగ్రీలు, ఆదిలాబాద్ జిల్లా భీంపూర్లో అత్యల్పంగా 7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్రంలోని 12 జిల్లాల్లో ఉష్ణోగ్రత 10 డిగ్రీల కంటే తక్కువగా ఉండటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. తూర్పు ఆగ్నేయ దిశల నుంచి వీస్తున్న దిగువ స్థాయి గాలుల వల్ల రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు 11 నుంచి 15 డిగ్రీల మధ్య కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది.
తెలంగాణ రాజకీయాల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఈ అంశంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. వ్యక్తిత్వాన్ని సంబంధించిన రాజకీయాలు సరికాదని, కోమటిరెడ్డి వంటి నాయకులపై తప్పుడు కథనాలు ప్రసారం చేయడం హేయమైన చర్య అని ఆయన మండిపడ్డారు.
తెలంగాణ రాజకీయాల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి తీవ్రంగా ఖండించారు.
అచంచలుగా ఎదిగిన కోమటిరెడ్డి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయడం దుర్మార్గమని, ఇలాంటి కుట్రల వెనుక ఉన్నవారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు. తనపై వస్తున్న అసత్య వార్తలపై మంత్రి కోమటిరెడ్డి సైతం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కుమారుణ్ణి కోల్పోయి ప్రజాసేవలో ఉన్న తనకు ఇటువంటి అవమానాలు ఎదురవ్వడం బాధాకరమని, దీనిపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని ముఖ్యమంత్రిని కోరనున్నట్లు ఇప్పటికే పేర్కొన్నారు. ఈ అంశంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. వ్యక్తిత్వానికి సంబంధించి రాజకీయాలు సరికాదని, కోమటిరెడ్డి వంటి నాయకులపై తప్పుడు కథనాలు ప్రసారం చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజకీయ ప్రస్థానం ఎంతో కష్టంతో కూడుకున్నదని జగ్గారెడ్డి గుర్తు చేశారు. విద్యార్థి నాయకుడి స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి మంత్రి అయ్యారని, ఆయన చరిత్రపై బురద జల్లడం సరికాదని హెచ్చరించారు.
ఎంత కష్టపడి వచ్చుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు తెలుసారా? కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాలు అదొక రోల్, ఒక పెద్ద రోల్ రా నాకు. ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి. నేను చాలా తీవ్రంగా ఆవేదనతో, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరైనా ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాడిని చెప్తాడు, అసలు వాడేవాడాడు వాడికి ఉందా? ప్రోత్సహించిన ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం, ఆ గట్స్ ఉన్నాయా ఎవడైనా? ఇవి వెంకటరెడ్డి మీద ఈ వీడియోస్ వేయండి, స్టోరీస్ వేయండి అని చెప్పేంత వాడికి ఎవరికైనా గట్స్ ఉన్నాయా? వాడు మొగోడైతే వాడు వచ్చి బయట మాట్లాడమని చెప్తామని సంగతి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక నాయకుడుగా ఎదగడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన పర్సనాలిటీని చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకుడు ఏదో ఆ సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి చెత్త నా కొడుకులారా.
తన ఏకైక కుమారుణ్ణి కోల్పోయిన తర్వాత కూడా కేవలం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాల్లో కొనసాగుతున్నానని ఆయన తెలిపారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి సేవ చేస్తున్న తనకు ఇలాంటి అవమానాలు ఎదురవడం బాధాకరమని అన్నారు. ప్రస్తుత సోషల్ మీడియా వేధింపులు చూస్తుంటే తన కుమారుడు చనిపోయినప్పుడే రాజకీయాల నుంచి తప్పుకుంటే బాగుండేదని అనిపిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఒత్తిడి కారణంగా ఎవరైనా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అసత్య ప్రచారాలపై ప్రభుత్వం తరపున సమగ్ర దర్యాప్తు జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే, కానీ కుటుంబ సభ్యులను వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించేలా ప్రవర్తించడం ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు అని కాంగ్రెస్ శ్రేణులు పేర్కొంటున్నారు.
తెలంగాణ కుంభమేళా మహాజాతరకు ముందే మేడారంకు భక్తులు పోటెత్తారు. రోజుకి 1,00,000 మందికి పైగా సమ్మక్క సారక్క దేవత దర్శనానికి తరలి వస్తున్నారు. ఒక్కరోజే 2 లక్షల మందికి పైగా మేడారంకు భక్తులు పోటెత్తున్నారు. ఇక జంపన్న వాగు జనంతో కిక్కిరిస్తుంది. అయితే ఈ వాగులో ఓ బాలిక మిస్ అయింది.
తెలంగాణ కుంభమేళ మహాజాతరకు ముందే మేడారంకు భక్తులు పోటెత్తారు. రోజుకు 1,00,000 మందికి పైగా సమ్మక్క సారక్క దేవతల దర్శనానికి తరలి వస్తున్నారు.
ఆదివారం ఒక్కరోజే 2 లక్షల మందికి పైగా మేడారంకు భక్తులు పోటెత్తారు. జంపన్న వాగు జనంతో కిక్కిరిసింది. అయితే ఈ వాగులో ఓ బాలిక మిస్ అయింది. తప్పిపోయిన ఆ పాప ఏడుస్తూ తిరగడాన్ని గమనించిన మంత్రి సీతక్క ఆ చిన్నారిని చేరదీసి ఎత్తుకున్నారు. ఆ పాప తల్లిదండ్రుల కోసం పోలీసులతో వెతికించారు. చివరికి తల్లిదండ్రులను వెతికి పట్టుకుని వారికి అప్పగించారు. మేడారం మహాజాతర జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు జరగనుంది. ఈసారి జాతరకు 1,50,00,000 మందికి పైగా భక్తులు హాజరవుతారని అంచనాలు వేస్తున్నారు. అయితే మేడారం గ్రామంతో పాటు గద్దెలను పూర్తిగా ఆధునీకరిస్తున్న నేపథ్యంలో భక్తులు ముందస్తుగా పోటెత్తుతున్నారు. వేలాది వాహనాలు మేడారంకు బారులు తీరాయి. రోజుకి 1,00,000 మందికి పైగా భక్తులు తరలి వస్తున్నారు. ప్రస్తుతం సంక్రాంతి సెలవుల ఎఫెక్ట్తో మేడారం జనసంద్రంగా మారింది. ఆదివారం ఒక్కరోజే 2 లక్షల మందికి పైగా భక్తులు సమ్మక్క సారక్క దర్శనానికి వస్తారని అంచనాలు వేసి అందుకు తగినట్లుగా ఏర్పాట్లు చేశారు. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి సీతక్క అక్కడ తిష్టవేసి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. అధికారులను తన వెంట పెట్టుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తున్నారు.